Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతు రుణమాఫీకి సంబంధించి అదిరిపోయే శుభవార్తనైతే తెలియజేసింది. రైతుల ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ తేదీ నుండి, అంటే ఎలక్షన్ కంటే ముందుగానే, ఎలక్షన్ అనేది కూడా నలభై ఐదు రోజుల కంటే ముందుగానే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా అందజేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఓ బహిరంగ సభలో అయితే తెలియజేయడం జరిగింది. ఈ తేదీ నుండి రైతుల ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే స్పష్టం చేశారు. వెంటనే కూడా ఈ వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అనేది కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా సరే ఇన్ని పథకాల ద్వారా ప్రజలకు అనేది కూడా అనేక పథకాల ద్వారా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం A P C M Y S Jaganmohan Reddy గారు విడుదల చేసి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో అందజేస్తున్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. అలాగే ఈ పథకాలతో పాటు రైతు రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో కూడా త్వరలోనే అయితే జమ చేయబోతున్నారు. అప్డేట్ అనేది కూడా రావడం జరుగుతుంది. వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి రైతుకు కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.